శ్రీ శ్రీ రాట్నాలమ్మ దేవస్థానం ఆలయ కమిటీ చైర్మన్గా మన్నే శ్రీనివాసరావు, డైరెక్టర్లు ప్రమాణ స్వీకారం వైభవంగా జరిగింది. దెందులూరు నియోజకవర్గం పెదవేగి మండలంలోని రాట్నాలకుంట గ్రామంలో వెలిసిన శ్రీ శ్రీ రాట్నాలమ్మ దేవస్థానం ఆలయంలో దెందులూరు శాసనసభ్యులు చింతమనేని ప్రభాకర్ రావు ఈరోజు అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం దేవాలయంలో దేవాలయ నూతన పాలక మండలి సభ్యులు ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో చింతమనేని మాట్లాడుతూ గత పాలక మండలంలో దేవస్థానం అభివృద్ధి కుంటుపడిందని విమర్శించారు.
తీర్థం
సుధాకర్
తీర్థం ఇచ్చాను ఇచ్చారు ఇచ్చారు ప్రసాదం ఇస్తున్నారు.
ఓకేనా?
సంస్థ యొక్క శ్రేయస్సు దృష్ట్యా నిర్వహింపగలనని మరియు ఆంధ్రప్రదేశ్ ధర్మాదాయ మరియు హిందూ దేవాదాయ సంస్థల.
శ్రేయస్సు దృష్ట్యా నిర్వహింపగలనని మరియు ఆంధ్రప్రదేశ్ ధర్మాదాయ మరియు హిందూ దేవాదాయ సంస్థల చట్టము.
కలెక్టర్ గారికి, ఎండోమెంట్ కమిషనర్కి, జిల్లా ఎస్పీ గారికి అమ్మవారి యొక్క ప్రసాదాలు అందజేసి మరి రావాల్సిందిగా కోరుకుంటా ఉన్నాను. ఏదో మీ ఖాళీ ఉన్న టైంలో చూసుకుని. ఇంకొకటి, ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళ దగ్గర ఉన్నటువంటి పాత వెహికల్, ఒక వెహికల్ పాతే మన గుడికి డొనేట్ చేయమని చెప్పి అడుగు. ఉన్నట్లో మంచి వెహికల్ ఎస్పీ గారు ఇస్తారు. దానికి మనం క్రైన్ పెడతాం. ఎక్కడ కారు అడ్డం పెట్టి వెళ్ళిపోయినా దాన్ని ఆ ట్రో వెహికల్ లాక్కుని పెద్ద స్టేషన్లో పడేస్తారు. లాక్కెళ్ళి పెట్టిన ప్రతి బండి కారుకి పదివేలు వసూలు చేస్తారు ఎస్ఐ గారు. రోడ్డు గడ్డంగా పెట్టి సమాధానం చెప్పకుండా ఏ అని తలకాయ ఎగరేసేవాడికి పనిష్మెంట్ ఉంటుంది. ఆ ట్రో వెహికల్ ఎప్పుడు అట్లా ఉండాలి అమ్మవారి దేవస్థానం తరఫున. దాన్ని ఎస్పీ గారికి మీరు వెళ్ళి కలిస్తే రిక్వెస్ట్ చేస్తే బోల్డెన్ పాత వెహికల్స్ ఉన్నాయి, వాటిలో బాగున్నదని మనకి ఇస్తాడు. ఆ క్రైను అదంతా కూడా మన గుడి నుంచి మనం తయారు చేపిస్తాం. ఎప్పుడు ఎవడు అడ్డం తిరిగినా దాన్ని తీసుకెళ్ళి దాని లాకెళ్ళి అక్కడ పెట్టేస్తారు. ప్రో వెహికల్ ఇక్కడ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ట్రాఫిక్ అంతా కూడా కంట్రోల్.